ఎన్ని సమాధానాలు చెప్పుకుంటూ ఇట్లా పోతున్నాడు, కానీ నీ పద్ధతి మాత్రం నువ్వు మార్చుకోకుండా అదే ఖచ్చితంగా నిరూపించాల్సి వస్తుంది. నీ పద్ధతులు అనేది మార్చుకోకపోతే ఆ గేట్ల కాడ బ్యాచ్ తోనే నీకు ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరుతాం. అట్లా నువ్వు అన్ని చెప్తున్నావు కదా, మచ్చుకకు రెండు మూడు మాట్లాడుకుందాం. నువ్వు దీంట్లో ఫ్రాడ్, ఇప్పుడు ఆయన రాజేష్ అన్న గారు చెప్పినటువంటి వాటిని మీ ఏదైతే మీరు హాస్పిటల్ విషయం అయితేనేమి, మార్కెట్ విషయం అయితేనేమి, అన్ని విషయాల్లో క్లారిటీ ఇచ్చినారు. ఇంకోటి మార్కెట్ విషయం అంటున్నారు కాబట్టి మార్కెట్ విషయానికి అడ్డంకులు వేసింది ఎవరు? నువ్వే. మార్కెట్ కాంప్లెక్స్ నడవకుండా అది స్కూల్ స్థలం అని చెప్తావు. అదే మార్కెట్ కాంప్లెక్స్ లో కేఈ వాళ్ళ పేరు పెట్టుకొని ఇన్నాళ్ళు మార్కెట్ కాంప్లెక్స్ నడిపేటప్పుడు అప్పుడు నీకు గుర్తు రాలేదా ఇది స్కూల్ స్థలం అని? అప్పుడు ఉంది కదా పాత కూరగాయల మార్కెట్ ఉంది కదా, అక్కడనే కదా మేము పునర్నిర్మాణం చేసింది. కూరగాయల మార్కెట్ అయితేనేమి, ఎంపీడీఓ ఆఫీస్కి సంబంధించిన ల్యాండ్స్ అన్ని కూడా ఎక్కడి వరకు ఉన్నాయో అన్యాక్రాంతం కాకుండా కరెక్ట్ గా ఎంత రూపకంగా ఉపయోగించుకోగలము, వాటిని రోడ్స్ అయితేనేమి, చుట్టూ అవైలబిలిటీ అయితేనేమి అన్ని పెట్టి అన్ని షాపులకు అనుకూలంగా ఉండేలాగా మేము ఏర్పాటు చేసినాము. మళ్ళీ ఆ రోజు నువ్వు ఎందుకు ఇది ప్రభుత్వ స్థలం అని, స్కూల్ కి సంబంధించిన స్థలం అని నువ్వు ఆరోపణలు చేయలేదు, కోర్టుకు వెళ్ళలేదు? కోర్టుకు వెళ్ళి ఈ రోజు 8 నెలలు నిలబడడానికి కారణం నువ్వు కాదా? తీరా నిరూపించుకోలేకపోయినావు, అక్కడ ఫెయిల్ అయినావు. ఆ రోజు కేఈ వాళ్ళ పేరుంటే మాట్లాడలేదు. ఏం కేఈ వాళ్ళతో నీకున్న సత్సంబంధాల నుంచి ఆ రోజు ఎత్తలేదా? డాడీ ఏంటి ఊర్లో లేకుండా ఏంటివే? అదేవిధంగా నువ్వు ఇన్ని నీతులు మాట్లాడుతున్నావే, నువ్వు నడుపుతున్న శరణ్ భారత్ గ్యాస్ ఏజెన్సీ ఎవరిదండి? ఒక ఎస్సీది. రామంజీ అనే వ్యక్తిని అతన్ని నీ కబంధాస్తాల్లో పెట్టుకొని, అణగారిన కులాలని నీ కంట్రోల్లో పెట్టుకొని వాళ్ళకి మొచ్చుకోకు బినామీగా నడుపుతూ వాళ్ళ ద్వారా వాళ్ళ కష్టార్జితాన్ని నువ్వు రక్తం పిండుకొని వాళ్ళది తాగుతూ నువ్వు ఈరోజు నీతులు మాట్లాడతావు. నువ్వు ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసి మరి మునయ్య పేరు మీద సొసైటీ అని ఒకటి పెట్టి ఒక నీళ్ల ట్యాంకు, నాకు తెలిసి ఒక 7-8 సంవత్సరాల నుంచి ఆ ట్యాకీస్ లో ఉంటుంది తప్ప అది ఎక్కడ సేవ చేసుకోదు. నీ ట్యాక్సులు ఎగ్జెంప్షన్ చేసుకోవడానికి, నీ ఆస్తులను కాపాడుకోవడానికి అబద్ధపు సొసైటీలు ఫామ్ చేసి పోతున్నది నువ్వు. నువ్వు ఇంకోరికి చెప్పేంత లేదు నీకు, అంత స్థాయి కాదు, నువ్వు అట్లా మాట్లాడే అర్హతనే నీకు లేదు. దానికి ఇంకో నిదర్శనం, ఇప్పుడు కూడా రోడ్డుకి గేట్ వేసి పెట్టుకున్నావు కదా, అది తెలిసి మాట్లాడు. అది తెరిచి స్వచ్ఛందంగా నేను నీతిగా ఉన్నానని అవన్నీ నీ ఆస్తులన్నీ క్లియర్ గా ఉండేవి తీసుకొని రా. నీ దగ్గర పనిచేసేటువంటి నీకు నీ సంఘంలో నీకు లేదు ముందు విలువ. నీ సంఘంలో నీకు విలువ అంటే నీ సంఘీయుడు, బలి సంఘీయుడు నీ స్కూలు పెడితే దాన్ని బిల్డింగ్ పడవడానికి పంపించిన వ్యక్తి నువ్వు. నీ ఎంబడి పనిచేసే వ్యక్తి పక్కకు పోయి స్కూలు కాలేజు పెట్టడానికి ప్రారంభిస్తే రాత్రికి రాత్రి ఖాళీ చేయించిన చరిత్ర నీది. నీ కులంలోనే లేదు, నీ సంఘీయుల్లో 10 మందిని నీ పక్కన భజన కొట్టే బ్యాచ్ తప్ప కొత్త వాళ్ళతో నీ సంఘీయుల నుంచి బయటికి వచ్చి మర్రి రమణ ద్వారా నేను ఈ ఉపయోగం జరిగింది, వాళ్ళ ద్వారా నేను బాగుపడినా అని ఒక ఇద్దరితో చెప్పి ఒకరితో చెప్పి ఇబ్బా చాలు రండి, నా కారులో నేనే డ్రైవింగ్ చేసుకుంటూ తీసుకుపోతా అని చెప్పినాడు. తీసుకుపోయి మీకు వివరిస్తాను, మీకు ఆరోపణలున్నా అభ్యంతరాలున్నా అభివృద్ధి తెలియకపోయినా అన్ని చూపించి మాట్లాడడానికి మా నాయకుడు రాజారెడ్డి అన్న రెడీగా ఉన్నాడు. అది మీకు చెప్పిన మా సవాల్ ఎప్పుడు విసిరినాం, దానికి మీరు ఎప్పుడు స్వీకరించలేదు, రాలేదు. పైకి పోగా ఇప్పుడు ప్రజలను పక్కదారి పట్టించక ఎలక్షన్లు దగ్గరికి రాబోతున్న టైంలో బురద జల్లడానికి ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఎంచుకొని మీరు ప్రజలను పక్కదోవ పట్టించడానికి సెల్ఫ్ గోల్ చేసుకుంటున్నారు మీరు. దానికి కూడా మేము సరే ఈ సమాజంలో ఎవరు మాట్లాడినా సమాధానం ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాం. నువ్వు గురువారం 10 గంటలకు రా అన్నావు కదా, కరెక్ట్ గురువారం బాగా ఎంచుకున్నావు. గురువారం గేట్ల దగ్గర ఉంటారు చూడు, ఆ బ్యాచ్ తోనే నీకు సమాధానం చెప్పించే తప్ప మేము కాదని మీకు తెలియజేస్తున్నాం. అయినప్పటికీ నీకు చెప్తూ నీపై ఉన్న ఆరోపణలు, నీతో అనవసరమైన వాదనలు ఎందుకనే కొన్ని మేము ఆపుకొని ఉన్నాం. అసత్య ఆరోపణలు, అదేవిధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటే నీ వ్యక్తిగత విషయాలను మాట్లాడుతున్నారని మాట్లాడుతున్నావే, వ్యక్తిగత విషయాలను మాట్లాడింది నువ్వు, అనవసర విమర్శలు చేసింది నువ్వు మా నాయకుడిని. కాబట్టి మేము చేస్తూ ఈ నీపై చేసే వ్యాఖ్యలకు కొంతమంది మహిళలకి మరకలు అంటుతాయని కప్పి పెట్టి ఉన్నాం. ఆగాల్సిన పరిస్థితి ఉంది. మా పార్టీ సిద్ధాంతాలు కానీ, మా నాయకుడి విధానాలలో కానీ, మేము ప్రజల్లో ఉన్నటువంటి మా యొక్క మంచితనాన్ని కానీ ఇంకొకలాగా ఇంకొకరికి ఇబ్బంది కలగకూడదు, సమాజానికి పక్కదోవ పట్టకూడదు. లాస్ట్కి చివరికి నీ విద్యా సంస్థల్లో చదివే ఆడపిల్లలు కూడా సిగ్గుపడతారనే ఒక భావనతో అన్ని కప్పిపుంచున్నాం. అయినా సమాధానం చెప్తున్నాం. ఏదైతే సమాజానికి మేలో అంత తరహాలోనే చెప్తున్నాం. మీకు తెలిసిన విషయమే, గత వారం రోజులుగా మన ఎవరైతే ప్రముఖ ఫోక్సో రమణ గారు ఇస్తున్నటువంటి ప్రెస్ మీట్ కు ఇప్పుడే చైర్మన్ సప్తశైల రాజేష్ గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. పదే పదే ఫోక్సో రమణ ఒక మాట అంటాడు, మీరు రండి మీరు రండి, ప్రతిసారి నువ్వు రమ్మంటున్నావు కదా, ఎవరిని రమ్మంటున్నావో నీకు తెలుసా? నువ్వు ఎవరిని రమ్మని పిలుస్తున్నావు? ఒక రాష్ట్ర స్థాయి నాయకుణ్ణి ఈ రాష్ట్రంలోనే ఎవరు కూడా అతన్ని ప్రశ్నించలేనంత స్థాయిలో సంక్షేమాలకు జగనన్నకు తోడుగా పథకాలను అందించే వాటిలో అయితేనేమి, ఆర్థిక వనరులను కల్పించే దాంట్లో అయితేనేమి, కేంద్రం నుంచి జరిగే ప్రయోజనాలు రాష్ట్రానికి వచ్చే వాటిలో అయితేనేమి, నియోజకవర్గంలో అయితేనేమి, జిల్లాకు సంబంధించి అయితేనేమి, రాయలసీమ ప్రాంతానికి అయితేనేమి అత్యంత ప్రాధాన్యత కలిగిన వ్యక్తి ఈరోజు మా రాజారెడ్డి అన్న. ఆయన నువ్వు రమ్మని పిలుస్తున్నావు, నీ స్థాయి కాదది. నీకు నిజంగా నీకు సమాధానం చెప్పించా, నీకు నిజంగా ధైర్యం ఉంటే, నీకు నమ్మకం ఉంటే, నువ్వు ఒప్పించగలిగితే ఈ నియోజకవర్గ అభ్యర్థి అయినట సూర్యప్రకాష్ రెడ్డిని పిలుచుకురా. నువ్వు ఎక్కడైతే చెప్తున్నావో వాటికి పిలుచుకురా, మీడియా సమక్షంగా కూర్చుందాం. 100 మీటర్లలో మేముంటాం, మా వర్గం ఉంటుంది, మీ వర్గం ఉండండి. ఎన్నైతే పేపర్లు తెచ్చినావో కట్టలు బుట్టలు తెచ్చుకో. మా నాయకుడు పేపర్ కూడా లేకుండా వచ్చి కూర్చుంటాడు. మీరు అడిగే ప్రతి ప్రశ్నకు అవతల అభ్యర్థిని మాట అడగమని చెప్పు, ఈ ప్రశ్నలు చక్కగా చెప్తారు. అదేవిధంగా మా రాజారెడ్డి అన్న చాలాసార్లు చెప్పడం జరిగింది సముఖంగా, ఈ వీళ్ళు ఎప్పుడైతే ఇక్కడ అభ్యర్థులుగా ప్రకటించుకొని ఇక్కడ తిరుగుతున్నారో అప్పటి
పెద్ద ఎత్తున అసెట్స్ పెరగాల, స్థలాలు ఉండాలా, రెంట్స్ రావాలన్న ఉద్దేశంతో, తద్వారా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలన్న ఉద్దేశంతో బుగ్గన సార్ చేస్తున్న కార్యక్రమం ఇది. మళ్ళీ ఒక క్లారిఫికేషన్ మీకు ఇచ్చేది ఏమంటే, ఈ 18 కోట్ల 20 లక్షల్లో మనం 6 కోట్ల రూపాయలు మాత్రమే లోన్ తీసుకున్నాం. మిగతా దాంట్లో ఆయన స్పెషల్ గ్రాంట్స్ కింద ఇచ్చినది. ఫైనాన్స్ మినిస్టర్ గారు డోన్ మున్సిపల్ అవసరాలకు సంబంధించి 28 కోట్ల చిల్లర ఈ రోజు మనకు స్పెషల్ గ్రాంట్స్ ఇచ్చాడు ఆయన. ఇంత పెద్ద ఎత్తున డోన్ మున్సిపాలిటీకి డబ్బులు 28 కోట్ల రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం లేదు, నాయకుడు లేదు, ఎవ్వరు చేయలే. మొట్టమొదటిసారిగా ఆయన నాయకుడు చేసినాడు, దాన్ని కూడా మీరు విమర్శిస్తున్నారు. ఇది మీకు సంబంధించిన క్లారిఫికేషను. ఇంకొక క్లారిఫికేషన్ ఏం చెప్పేదంటే, డోన్లో ఒక పక్క టీడీపీకి నాయకులంతా అభివృద్ధి జరగలేదని పదే పదే అంటున్నారు. మరి మీ ద్వారా ప్రజలకి తెలిసినది ఏమంటే, ప్రజా అవసరాలకు ఉపయోగపడే విధంగా కర్నూలుకి ఈ ప్రాంతవాసులు డోన్ కాదు, ప్యాపిలి, బేతంచెర్ల చుట్టుపక్కల ప్రాంతాల విలేజ్ వాళ్ళందరూ ఆరోగ్య అవసరాలకు కర్నూలుకు పోవాల్సిన అవసరం లేకుండా దాదాపు 20 పైచీలకు డాక్టర్స్ అందుబాటులో స్పెషలైజ్డ్ డాక్టర్స్ తో ఉన్నారు అని మీరు చెప్పిన తర్వాత ప్రజలకు పెద్ద ఎత్తున అది ప్రచారం జరిగింది. మీరు మంచిగా చేస్తున్నారు. తర్వాత ఇండోర్ స్టేడియం ఈ ప్రాంత యువతి యువకులు ఆడుకునేడానికి సౌకర్యవంతంగా ఉండడానికి, రాష్ట్ర స్థాయి దేశ స్థాయిలో కాంపిటీషన్స్ లో పాల్గొనడానికి అవకాశం విధంగా స్పోర్ట్స్ కాంప్లెక్స్ వస్తున్నాయి. మీ ద్వారా అది ప్రజలకు తెలిసింది, మంచి జరిగింది. వెజిటబుల్ మార్కెట్, అధునాతనమైన వెజిటబుల్ మార్కెట్ ప్రజా అవసరాల కోసం రెంట్స్ మున్సిపాలిటీకి ఉపయోగపడి ప్రజల అవసరాలు తీర్చే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి వెజిటబుల్ మార్కెట్ సంబంధించి మీరు చెప్పడం ద్వారా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. తాగునీటి అవసరాలకు వైఎస్ నగర్ లో దాదాపు 11 కోట్ల రూపాయలతో ఒక ELSR, తద్వారా 5 కిలోమీటర్ల రేడియస్ లో ఒక పైప్ లైన్ మనము ఎక్స్టెన్షన్ కాలనీలలో ఇప్పుడు పైప్ లైన్ వేసినాము. ఇంకొక నెల నెలన్నరలో ఆ ELSR complete అవుతుంది. ఆ ప్రాంతాలు ఎక్స్టెన్షన్ కాలనీస్ వైఎస్ నగరు, రుద్రాక్ష గుట్ట, తర్వాత కొన్ని ప్రాంతాలు రైల్వే కాలనీలు, ప్రాంత ఎక్స్టెన్షన్ కాలనీలు అన్నిట్లో నీటి వసతిని మనం ఒక నెలన్నర 2 నెలల లోపల అందజేయబోతున్నాము. అది మీ ద్వారా తెలిసింది. అంటే సార్ ఇచ్చిన స్పెషల్ గ్రాంట్స్ తో ఇన్ని కార్యక్రమాలు చేసినాం. గతంలో అన్యాక్రాంతమవుతున్నటువంటి మున్సిపల్ పార్కులలో ఉన్నటువంటి స్థలాలన్నీ వెలికితీసి పార్కులు వేసినాము ఈ స్పెషల్ గ్రాంట్స్ తో. దానికి చుట్టూ కాంపౌండ్లు కట్టి ఎవరు ఆక్రమించుకోకుండా చేసినాము. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి బుగ్గన సార్ని హర్షించండి. మీకు మనసు ఉంటే ఒప్పుకోండి దాన్ని. కళ్ళకు అన్ని కనిపిస్తున్నాయి ప్రాజెక్ట్స్, ప్రజలందరూ వాడుకుంటున్నారు అన్ని కార్యక్రమాల్ని. దీంట్లో అవినీతి జరిగిందని ఆరోపణలు చేయడము, బురద జల్లడము, తద్వారా రాజకీయ లబ్ధి పొందడం అన్న ప్రయోజనాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. విఘ్నులైన డోన్ ప్రజలు ఎవరు వీటిని హర్షించరు. ఖచ్చితంగా వారు ఓటు ద్వారా రాబో రోజుల్లో ఒక నెల రోజుల లోపలే రిజల్ట్స్ కూడా వస్తాయి. స్పష్టమైన నీతివంతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు అని చెప్పేసి డోన్ ప్రజల్ని మీ ద్వారా తెలియజేస్తూ, మరి ఇంతకంటే నాకు తెలిసి క్లారిటీ మీకు ఎవరు ఇవ్వలేరు. మీకు వస్తే అన్ని పేపర్స్, ఎన్ని పేపర్స్, అన్ని పేపర్స్ మా దగ్గర ఆధారాలు సహా రెడీగా ఉన్నాయి. జీవో కాపీలు, వర్క్లు చేసే ఫోటోగ్రాఫ్స్ అన్ని రెడీగా ఉన్నాయి. పదే పదే అబద్ధాలు, అసత్య ఆరోపణలు చేయొద్దని చెప్పేసి మీకు హితవు పలుకుతున్నా. Thank you. కార్యక్రమంలో జరిగే ప్రసక్తే లేదు. కాబట్టి మళ్ళొకసారి మీకు 100 పడకల ఆసుపత్రికి సంబంధించిన అన్ని ప్రూఫ్స్ మళ్ళొకసారి ఇచ్చినాము. దాదాపు 18% ట్యాక్సెస్ ఉంటాయి, కన్స్ట్రక్షన్ జరిగింది, అన్ని కార్యక్రమాలు జరిగినాయి, ఫోటోగ్రాఫ్స్ చూసినాం. కాబట్టి దాంట్లో ఇంకా మేము పదే పదే హాస్పిటల్కి సంబంధించి మీతో మేము చర్చలు చేసే పరిస్థితుల్లో లేము. Hospital subject close. తర్వాత ఇండోర్ స్టేడియంకి సంబంధించి కూడా మీరు 2 ప్రస్తావన తీసుకొచ్చినారు. దాంట్లో 2 కోట్ల రూపాయలు బుగ్గన సార్ తీసుకున్నారని. అక్కడ స్టేడియం కట్టినారు, పిల్లలు ఆడుకుంటున్నారు, సంతోషంగా స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఎంజాయ్ చేస్తున్నారు ఈ ప్రాంత యువతి యువకులు. మరి ఏదన్నా ఉంటే ఒకసారి నిజంగా మళ్ళీ ఒకసారి పోయి చూసిరండి. రైల్వే స్టేషన్ రోడ్ లో ఉంది కదా ఇండోర్ స్టేడియం ఉంది, పక్కన స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది, ఉందో లేదో ఒకసారి చూడండి. మళ్ళీ ఒకసారి దానికి సంబంధించి క్లారిఫికేషన్ ఇస్తున్నాము. తర్వాత మన వెజిటబుల్ మార్కెట్ గురించి మళ్ళీ ఒక ప్రస్తావన తీసుకొచ్చారు నిన్న. వెజిటబుల్ మార్కెట్ లో మేము ఒక స్పష్టంగా ఆయనకు చెప్పేది ఏమంటే, దాదాపు 12 కోట్లు 13 కోట్లు లోన్ తీసుకున్నారు. ఈ డోన్ ప్రాంత వాళ్ళు అప్పులు కట్టాలా, ఎట్లా కడతారు అది ఇది అని చెప్పేసి చెప్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, దాంట్లో మీరు ఆరోపణ చేసిన విధంగా 12 కోట్లు 13 కోట్లు అప్పు కాదు. అది టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ దాదాపు 18 కోట్ల 20 లక్షలు. దాంట్లో 6 కోట్ల రూపాయలు మనము ఆప్కాబ్ ద్వారా లోన్ తీసుకున్నాము. డిసిసిబి సగము, ఆప్కాబ్ సగము, 3 కోట్లు 3 కోట్లు అంటే 6 కోట్ల రూపాయలు. టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ 18 కోట్ల 20 లక్షలు అయితే మనం దాంట్లో తీసుకుపోయింది 6 కోట్ల రూపాయలు మాత్రమే. దాదాపు నా గెస్ కరెక్ట్ అయితే 6 కోట్ల రూపాయలకు 6 లక్షల రూపాయలు ఈఎంఐ ఉంటది. ఇప్పుడు షాప్స్ మనం అన్ని రెంట్కి ఇచ్చినాం ప్రజలకి. కింద వెజిటబుల్ మార్కెట్ సెల్లార్లో ఇచ్చినాము, గ్రౌండ్ ఫ్లోర్ లో ఇచ్చినాం. ఫస్ట్ ఫ్లోర్ లో మీరు ఆరోపణ చేసిన విధంగా ఫస్ట్ ఫ్లోర్ లో వెజిటబుల్ మార్కెట్ లేదు.
Only cellar and ground floor ప్రజలు చక్కగా వినియోగించుకుంటున్నారు. అందరూ వ్యాపారస్తులు సంతోషంగా ఉన్నారు. 18,000 రూపాయలు మెయిన్ షాప్స్ ఏవైతే పెద్ద షాప్స్ ఉన్నాయో దాంట్లో రెంట్, లోపల పక్క ఉన్న చిన్న షాప్స్ 10,000 11,000 రూపాయలు ఉన్నాయి. వెజిటబుల్ సెల్లర్స్ అంటే కట్టల మీద వాళ్ళు వెజిటబుల్ వ్యాపారం చేసుకున్న వాళ్ళకు అక్షరాల 1,500, 1,500 రూపాయలు రెంట్. ఈ అన్ని పూర్తి అయిన తర్వాత మనకు డోన్ మున్సిపాలిటీకి దాదాపు 10 లక్షల రూపాయలు నెలకు ఆదాయం వచ్చే రెంట్స్ రావచ్చు అనేది ఒక అంచనా. అంటే 6 లక్షల రూపాయలు నెలకు మనం ఈఎంఐ కట్టినా కూడా మనం ఆ ప్రాజెక్ట్ మీద తీసుకున్న లోన్ కు దాదాపు ఒక 4 లక్షల రూపాయలు నెలకు డోన్ మున్సిపాలిటీకి మిగిలే అవకాశం ఉంది. ఓవర్ ఏ పీరియడ్ ఒక 9 సంవత్సరాలు ఎంతనో లోన్ పీరియడ్ కరెక్ట్ గా తెలియదు నాకు. ఆ లోన్ పీరియడ్ అయిపోయిన తర్వాత డోన్ మున్సిపాలిటీకి 18 కోట్ల 20 లక్షల రూపాయల విలువ అయ్యే ఒక పెద్ద అసెట్ డోన్ మున్సిపాలిటీకి మిగిలిపోతుంది. తర్వాత ఒక 10 లక్షల రూపాయలు నెలకు రెంట్ వచ్చే ఆదాయం వస్తుంది. దీంట్లో ఏం తప్పు ఉందో ఏమో అంటే ఏ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అయినా ఖచ్చితంగా అప్పులు చేస్తారు. ఏదైనా రాబో రోజుల్లో దానికి వచ్చే ఆదాయం నుంచి కట్టుకుంటారు, అది ఆ అసెట్ మిగిలిపోతుంది ఆ మున్సిపాలిటీకి. ఈ క్రమంలో మీరు ఇటువంటివి ఏమైనా ప్రాజెక్ట్స్ ఇప్పటి వరకు చేసినారా? ఏం చేసినా దాఖలాలు లేవు. నమస్కారం. డోన్ టీడీపీ పార్టీ నాయకుల అసత్య ఆరోపణలు, అబద్ధాలు 2 రోజుల్లో జరగబోయే ఎలక్షన్స్ లో లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు కొనసాగుతూనే ఉన్నాయి. మేము పదే పదే వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కు చాలా స్పష్టంగా ఆధారాలతో సహా, ఫోటోగ్రాఫ్ తో సహా పదే పదే వాళ్ళకు చూపించినా కూడా, అంటే పదే పదే అబద్ధాలు మాట్లాడితే ప్రజలు నమ్ముతారన్న భావనలో ఉన్నట్టున్నారు. విఘ్నులైన డోన్ ప్రజలు కళ్ళకు కనిపిస్తున్న అన్ని ప్రాజెక్ట్స్ ను, అభివృద్ధి చెందినటువంటి డోన్ ను కల్లారా చూస్తున్నారు. దాన్ని 13వ తారీఖు జరిగే ఎలక్షన్స్ లో స్పష్టంగా వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఇది స్పష్టం. కాబట్టి మీరు పదే పదే అబద్ధాలు, బురద జల్లే కార్యక్రమం దయచేసి మానుకోండి అని చెప్పేసి వాళ్ళకి నేను సజెస్ట్ చేస్తా ఉన్నా. మళ్ళీ ఒకసారి వాళ్ళు అడిగిన పదే పదే క్వశ్చన్స్ కు ఫైనల్ గా ఆన్సర్లు చెప్పాలన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించి 2-3 విషయాలు. గవర్నమెంట్ హాస్పిటల్లో మరి కొత్తగా మొన్నటి వరకు ఏం చెప్పినారంటే 3 కోట్ల రూపాయల అవినీతి జరిగింది అని చెప్పేసి చెప్పడే దానికి కొనసాగింపుగా మేము అన్ని ఆధారాల సహా చూపిస్తే మళ్ళీ ఆయన ఏం చెప్తారంటే 3 కోట్లు కాదు, ఇప్పుడు 20 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది దాంట్లో అని చెప్పేసి ఆరోపణ చేస్తున్నారు. వాళ్ళకి మేము చెప్పేది ఒకటే, అది టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ 26 కోట్లు మెయిన్ బిల్డింగు, 3 కోట్లు దాంట్లో సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ సైడ్ కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి 3 కోట్ల రూపాయలు. అంటే మొత్తం టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ 29 కోట్లు. 29 కోట్లలో మీరు ఆరోపణలు చేస్తున్న విధంగా నిజంగా 20 కోట్ల రూపాయలు గిన బుగ్గన సార్ గిన తీసుకుని ఉంటే ఆడ ఏంది ఉండదు, ఉత్త స్థలం తప్ప, ఖాళీ స్థలం తప్ప ఏం ఉండదు. ఇంకా ఏమేం చేసినాం అనేది మళ్ళీ ఒక్కసారి మీ ద్వారా అలా తెలుస్తా. మెయిన్ గేట్ కాంప్లెక్స్ కల్లారా కనిపిస్తా ఉంది, ఫోటోగ్రాఫ్ సహా చూపిస్తున్నాం మేము. తర్వాత కాంపౌండ్ వాళ్ళు, 4 సైడ్స్ కాంపౌండ్ వాళ్ళు జరిగిందా లేదా, కళ్ళకు కనిపిస్తున్నారా లేదా, 4 సైడ్స్ కాంపౌండ్ వాళ్ళు. తర్వాత అంబులెన్స్ గ్యారేజ్, అంబులెన్స్ గ్యారేజ్ ఇంకొక పార్ట్, మార్చరీ, మార్చిలో ఇంకో లోపల భాగము, సీసీ రోడ్స్ చుట్టూ, ఆ హాస్పిటల్ చుట్టూ సీసీ రోడ్స్. ఇది హాస్పిటల్, మెయిన్ హాస్పిటల్ 26 కోట్ల రూపాయలతో. తర్వాత బయోమెడికల్ వేస్ట్ వేయడానికి ఒక ఏరియా, తర్వాత అక్కడ వాటర్ సోర్స్ కావాలి కాబట్టి ఒక సంపు, దానికి సంబంధించిన వాటర్ కనెక్షన్స్, ఇవన్నీ మెయిన్ బిల్డింగ్, రోడ్స్ ఇవన్నీ కట్టిన తర్వాత కూడా మీరు ఆరోపణలు చేస్తున్నారంటే 29 కోట్ల ప్రాజెక్టులో 20 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందనడం నాకు తెలిసి అంటే తెలుగుదేశం గవర్నమెంట్ ఏమన్నా అట్లాంటి సాధ్యమైందేమో కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో అట్లాంటి ఎటువంటి పరిస్థితులు జరిగే అవకాశమే లేదు. కాంట్రాక్టర్స్ నిజంగా సార్ మీద, బుగ్గన సార్ మీద బాధపడుతున్నారు. ఇంత డిజైన్స్, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంత మాకు మిగలడం లేదు సార్ దాంట్లో అని ఒక పక్క కాంట్రాక్టర్లు బాధపడుతున్నారు. టీడీపీ గవర్నమెంట్ లో కాంట్రాక్టర్లు ఎంజాయ్ చేసినారు. అంటే ఆ లెవెల్లో జరిగింది అవినీతి. మరి ఆయన చెప్పిన విధంగా నాకు తెలిసి దాదాపు చాలా మిగిలినట్టుంది టీడీపీ గవర్నమెంట్ లో కాంట్రాక్టర్లకు.